Nandikotkur మున్సిపాలిటీలో TDP MLA అభ్యర్థి గీతా జయసూర్య ప్రచారం నిర్వహించారు. T D P Nandyal parliament incharge Mandra Singh శివానందరెడ్డితో కలిసి హౌసింగ్ బోర్డు, విద్యానగర్, మిడ్తూరు మండలం చింతలపల్లె, దేవనూరు, కలమందలపాడు, కాజీపేట గ్రామాల్లో పల్లెబాట కార్యక్రమంలో పాల్గొన్నారు. సూపర్ సిక్స్ పథకాలకు ప్రజల్లో మంచి స్పందన వస్తుందని మాండ్ర శివానందరెడ్డి తెలిపారు. చంద్రబాబు సీఎం అయితే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని, ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు.
పార్టీ టైంలోనే ముచ్చుమర్రి లిఫ్ట్ స్కీమ్ కంప్లీట్ చేయడం జరిగింది. దాని ద్వారా కేసీ కెనాల్ రైతాంగాన్ని ఆదుకోవడం జరిగింది. ఈసారి తెలుగుదేశం పార్టీ వచ్చినాక మొట్టమొదటిగా చేసేది మన మిడ్తూరు ప్రాంతానికి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ అమ్మ. సో మీరు ఒకటి చూసుకోండి, జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల్లో ఏమైనా అభివృద్ధి చేశాడా అనేది. అభివృద్ధి అంటే మన ప్రాంతానికి సాగునీరు తీసుకురావడం, బ్రహ్మాండంగా మనకు కావాల్సిన రోడ్లు వేయడము, మన ఇంటికి కావాల్సినటువంటి త్రాగడానికి నీరు అందించడము, వీధి లైట్లు అయితేనేముంది వగేరా వగేరా, ఇవల్ల అభివృద్ధి కిందికి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి వచ్చినాక అభివృద్ధిని పక్కన పెట్టినాడు. ఎంతసేపు ఉన్నా బటన్లు ఒత్తుతున్నాడు. కొద్ది మందికి ఐదు వేలు పదివేలు పడుతున్నాయి తప్ప నిజంగా అభివృద్ధి లేకుండా ఓన్లీ సంక్షేమము, అది కూడా అప్పులు చేస్తూ సంక్షేమము ఎల్లకాలము చేయలేమమ్మా. ఈ జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి మాటలు, వాగ్దానాలు, తర్వాత ఆయన అధికారంలోకి వచ్చిన చేతలు సంబంధమే లేకుండా అయింది. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి ప్రతి బడికి పోయే పిల్లవానికి పదిహేను వేలు ఇస్తున్నాడు. వాస్తవానికి ఇంట్లో ముగ్గురు పోతుంటే ఒక్కరికే ఇచ్చాడు. అదేవిధంగా ఇదే జగన్మోహన్ రెడ్డి గతంలో మద్యపాన నిషేధం అన్నాడు. అసలు మద్యపాన నిషేధం గురించే మాట్లాడతలేడు ఇదే జగన్మోహన్ రెడ్డి. ఎంతసేపు ఉన్నా ఇప్పుడు గవర్నమెంటే ఆయన ప్రభుత్వమే.